Praise the Lord. September చివరి ఆదివారం ఇరవై తొమ్మిదవ తేదీ కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం మొదటి సమూయేలు గ్రంథము ఏడవ అధ్యాయము తొమ్మిదవ వచనం. దయచేసి నీ దాసుడనైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిని ఉండునట్లుగా దానిని ఆశీర్వదించుము. ఆమెన్. దేవుడైన యెహోవా తన దాసులగు మన గూర్చియు మన కుటుంబములను గూర్చియు సెలవిచ్చిన మాట వెన్నటెన్నటికి దృఢపరచువాడనై ఉన్నాడు. సైన్యములకు అధిపతి యెహోవాయని ఆయనకు పేరు. ఇజ్రాయేలుకు దేవుడై ఉన్నానని ఆయన మాట చేత ఆయన నామమునకు శాశ్వత మహిమ కలుగునట్లును దేవుని దాసుడైన దాసురాలునైన మన కుటుంబములను ఆయన సన్నిధిని స్థిరపరచునట్లును సెలవిచ్చిన మాట నెరవేర్చిన వాడై ఉన్నాడు. సైన్యములకు అధిపతియగు యెహోవా తన దాసుడైన దాసురాలునైన మనతో ఇలాగు సెలవిచ్చి ఉన్నాడు. సంతానము లేని వారికి సంతానమును, సంతానమును కలిగిన వారి పిల్లలకు ఉజ్వల భవిష్యత్తును, వారి కుటుంబాలను విస్తరింపచేసి కష్టార్జితమును వర్ధిల్లింపచేసి పనిపాటులను అభివృద్ధి చేయుదునని వాగ్దానమిచ్చిన దేవా, నీవిచ్చిన వాగ్దానములు పొందుదుము అని విశ్వాసము గలవారముగా అందుకుందుము అనే ధైర్యం కలిగి ఉండే సామర్థ్యం దయచేయుము. నా ప్రభువా, నీవు మేలు చేయుదును అని చెప్పుచున్నావు. ఇది సత్యము, ఇది జరుగును, ఇది నెరవేరును, ఆయన మనకు దయచేయుదును అని దృఢమైన మాట చెప్పుచున్నాడు. అది పొందడానికి దృఢమైన విశ్వాసముతో నెరవేర్చుకునే నిరీక్షణ గలవారముగా ఎదురు చూడాలి. దేవా, దయచేసి నీ దాసురాలునైనా నీ దాసుడనైనా నా కుటుంబము నేను నిత్యము నీ సన్నిధిలో ఉండునట్లుగా రానిమ్ము. నా కుటుంబమనే కాక నా తల్లిదండ్రుల కుటుంబంలోని వారి సంతానమును దీవించి ఆశీర్వదించమని వేడుకుందాం. అట్లు దయచేయువాడు ఆయనే. తరతరముల వరకు ఆశీర్వాదములు విస్తరింపచేయుదునన్న ప్రభువ, నీవు సెలవిచ్చిన మాటని మేము నిన్ను వేడుకుంటున్నాం. కావున దేవుని యొక్క ఆశీర్వాదములు సంపూర్ణంగా పొంది మన కుటుంబాన్ని నిత్యము ఆయన సన్నిధిలో, ఆయన దేవాలయంలో, ఆయన సుముఖమున నిరంతరము నివసించే అంతటి విశ్వాసం నిరీక్షణ పొందుదుము గాక. ప్రతి పునరుద్ధాన దినమున దేవుని ఆలయమునకు వెళ్ళుచు దీవెనలను హెచ్చింప చేసుకునే ధన్యత మీ కుటుంబము యేసుక్రీస్తు నామమున నిత్యము ఆశీర్వదింపబడునుగాక. ఆమెన్. దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Amen. Praise the Lord. God bless you. అందరికీ మరణాత.